కర్నూలు నగరంలోని చౌడేశ్వరిదేవి ఆలయ ప్రాంగణంలో దేవాదాయ శాఖ అధికారులు ఉన్న అంగళ్లను తొలగించి కొత్తగా షాపింగ్ కాంప్లెక్స్ నిర్మించే ప్రయత్నాన్ని ఆలయ కమిటీ వారు అడ్డుకున్నారు. ఎందుకంటే ఈ సమస్య కోర్టు పరిధిలో ఉన్న లెక్క చేయకుండా, ఉత్తర్వులు లేకుండా తాళాలు పగలగొట్టి షాపు స్వాధీనం చేసుకునే ప్రయత్నం చేశారు. హైకోర్టులో అప్పీల్ చేసుకున్న బాధితులు ఈ నెల 24వ తేదీ వరకు వాయిదా ఉంది.
నా కొడుకు పేరుతో కట్టించిన వల్ల నేను ఒకరిని. ఈ 14 షాపులు కూడా కట్టించడానికి పర్మిషన్ దేవాలయం యొక్క అభివృద్ధి దృష్టిలో దేవాలయానికి ఫండ్స్ వస్తాయనే ఉద్దేశంతో కట్టిద్దామని చైర్మన్ గారు, ఈఓ గారు పర్మిషన్ రాసి తెప్పించిన తర్వాత మేమందరం చైర్మన్ గారికి ఒక్కొక్కరు మా సొంత డబ్బులు కష్టపడి సంపాదించిన 3 లక్షల రూపాయలు ఒక్కొక్కరం 14 మంది 42 లక్షలు ఇచ్చి చైర్మన్ గారి ద్వారా కట్టించినాం. అవి పూర్తి ఆ ఫౌండేషన్ వేసిన రోజే చైర్మన్ గారు, ఈఓ గారికి ఒక 100 రూపాయల పత్రం మీద మేము 14 మంది సంతకాలు చేసి మాకు పూర్తి అయిన తర్వాత మాకు హక్కు లేకుంటే కానీ మేము బాడెకు నడుపుకోవడానికి మాకే ఇవ్వండి, మేము యాలం వేసే బదులు మేము బాడెక్కిస్తే మేము నడుపుకొని బతుకుతాం, దాని మీద మేము 3 లక్షలు ఖర్చు పెట్టినాం కదా, మాకు బాడెక్కియడానికి మీకేం అభ్యంతరం అని చెప్తే దేవాలయం యొక్క కమిటీ తీర్మానము ఈఓ గారి సంతకంతో సహా చైర్మన్, ఈఓ గారు, కమిటీ సభ్యుల సంతకాలతో పైకి ఎవరికి డీసీ 11 సంవత్సరాలు అడిగినాము.
ఎన్ని సంవత్సరాలు బాడకి?
వాళ్ళు సరే పైకి రాస్తామని చెప్పి ఈఓ గారు, కమిటీ, దేవాలయ కమిటీ, మేనేజ్మెంట్ కమిటీ, ఈ చైర్మన్, ఈఓ సంతకాలు చేసి ఒక తీర్మానాన్ని కర్నూలు ఏసీ గారికి, మరి ఆ తద్వారా డీసీ వారికి, డీసీ నుంచి విజయవాడ కమిషనర్ గారికి పంపడం జరిగింది. అది విజయవాడ కమిషనర్ దగ్గర పెండింగ్ ఉంటే వాళ్ళు 11 ఏళ్ళకి ఎందుకు ఇవ్వకూడదు వీళ్ళకని చెప్పి విజయవాడ కమిషనర్ ఆర్జేసీ తిరుపతి వారు పంపించినారు. తిరుపతి వారు వాళ్ళు ఆ కమిషనర్ వారు ఏం జరిగిందో తెలియదు. అంతలోపు ఈఓ గారు వచ్చి మీరు ఖాళీ చేయండి అన్నారు. మేము గత 6 నెలలు అంటే ఆగస్టు నుంచి కూడా దాంట్లో పరిపాలన చేసుకున్నాం, వ్యాపారం డేట్ ఎంత ఇది? ఈరోజు మొత్తం షాపుల దగ్గరికి వచ్చి మేము 9 గంటలకు షాప్ తెరిచేది. అంతకుముందే వచ్చి వాళ్ళంతా తాళాలు పలగొట్టి, నా షాప్ అయితే 2 తాళాలు పలగొట్టి ఎంఆర్ఓ ద్వారా ఈఓ అందరుండి తాళాలు పలగొట్టి నా షాపు వాళ్ళ సొంత తాళం వేసుకొని సీల్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. ఇది అన్యాయం. ప్రభుత్వం వారి దృష్టి తీసుకుపోవడం ఏంటంటే మేము నిర్మించింది దేవత కోసమే, కానీ యాలం వేస్తే వచ్చే డబ్బులు మేమే బాడిగిస్తాం, మధ్య నెల ఇస్తాం, 3 ఏళ్ళకోసారి పెంచుతామని కూడా తెలియజేయడం జరిగింది. అయినా వాళ్ళు పట్టించుకోలేదు. మేము పర్మిషన్ కోసం ప్రయత్నిస్తున్నాం. కోర్టు ద్వారానన్నా తెచ్చుకుందామని కోర్టుకు అప్పీల్ చేసుకున్నాం. హైకోర్టులో కేసు పెండింగ్ ఉంది, 24వ తేదీ వాయిదా ఉంది. దయచేసి అధికారులు కానీ ప్రభుత్వం కానీ మా విజ్ఞప్తిని పరిశీలించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం.
మీ పేరు?
సుబ్రహ్మణ్యం.
ఇంకోటి బ్రదర్, మాట్లాడితే మాకు వద్దబ్బా డబ్బులు లేవు అని కూడా జరిగింది. కొంతమంది అమ్మవారి యొక్క కృపతో అయ్యా అన్యక్రమం మనమే కదా కట్టించేది అనే ఉద్దేశంతో మనకు బాడీకి వస్తుంది. ఆడ మనం బాడిగా అందరికి వస్తాయనే ఉద్దేశంతోనే కట్టినాం. కానీ కేవలం బాడిగ వరకే వాళ్ళు దాతలు కూడా ఇచ్చినది, కట్టిస్తామనే ఉద్దేశం అందరూ ఇవ్వడం కూడా జరిగింది. ఎస్టిమేట్ 95 లక్షలు వేయడం కూడా జరిగినది. కానీ మేమే కడతామనే డిపార్ట్మెంట్ పర్మిషన్ లేకుండా కట్టలేదని మేమే సొంతంగా సొంత నిధులతో కట్టి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తామని కూడా చెప్పడం కూడా జరిగింది. అయ్యా బాడుగ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. ఈరోజు ఏమైంది ప్రాసెస్, అయ్యా మాకొద్దు ఇయ్యము చేయడం అయ్యా మీటింగ్ పెట్టి అన్ని తీర్మానం కూడా చేయడం ఉంది.
ఈరోజు ఏం చేశారు ఎండోమెంట్ అధికారులు?
ఈరోజు ఎండోమెంట్ అధికారులు ప్రెసిడెంట్ అందరు కోర్టులో ఇవ్వడం కూడా జరిగింది. 16 15/25 court number, high court number, ఉత్తర్వు నంబరు, హైకోర్టు నంబరు, ఆ కేసు కూడా నడుస్తున్నది. 23కు వాయిదా కూడా జరిగినది. డిపార్ట్మెంట్ వారే అయ్యా మాకు ఎలాంటి ఎండోమెంట్ జీపీ గారు మాకు ఎలాంటి అధికారం లేదు, వీళ్ళే స్వయంగా ఉంది, వీళ్ళకే అధికారం ఉంది అని కూడా చెప్పడం కూడా జరిగింది మా లాయర్కి. ఆ జడ్జి గారు అంటే టైం ఇచ్చినాడు, అయ్యా మీరంటే 4 రోజులు టైం ఇవ్వండి, అంతవరకు ఏం చేయొద్దని కూడా చెప్పడం కూడా జరిగింది. ఈ లోపల ఈ 2-3 రోజులు వాళ్ళు పేపర్ గీయడము కనిపించడము, వాళ్ళ ప్రెజర్ ఏముందో మనకేం తెలియదు. అన్యాక్రాంతంగా ఎవరు కూడా లేమాడ షాపుల దగ్గర నోటీస్ వస్తే మనం కూడా పేపర్కి పేపర్ వ్యాపారాలు కూడా చేస్తున్నాం.
షాపులు కట్టించిన వాళ్ళు వ్యాపారం చేసుకుంటుంటే
ఈవో గారు కూడా అడిగాం, ఏం చేయలేదు, ఈ రోజు వరకు ఏం చేయలేదు.
ఈరోజు ఏం చేసినారు ఎండోమెంట్ వాళ్ళు?
ఈ రోజు వచ్చి దౌర్జన్యంగా
8 నెలల నుంచి వ్యాపారం చేసుకుంటున్నారు. దాంట్లో ఈ రోజు వచ్చి తాళాలు వాళ్ళు కొట్టి హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు.
నువ్వు చెప్పుదులే మళ్ళీ. ఈరోజు ఏం చేసినావు?
ఈరోజు ఏం జరిగింది?
ఈరోజు వచ్చి తాళాలు మేము ఎవరం లేవు, తాళాలు పలగొట్టి అంత ఎంఆర్ఓ వాళ్ళు, పోలీసు వాళ్ళు అందరూ వచ్చి జనం తెలిసింది. నేను అందరూ స్నానం చేస్తుంటే ఆ లోపల అంతా అయిపోగొట్టినారు. నేను ఇక్కడ కూడా లోకల్ కూడా లాయర్తో కూడా సంప్రదించినాము. నోటీస్ రావడంలో ఈరోజు ఈ గందరగోళంలో నుంచి అన్ని సీల్ చేయడం జరిగినది. అది ఉన్న వాస్తవం.
మీ పేరు?
పోలీశెట్టి వెంకటేశ్వర్లు, చౌడేశ్వరి గుడి చైర్మన్ గారు ప్రజెంట్.
నువ్వు చెప్పు అన్న, ఏం జరిగిందో 2 మినిట్స్లో సబ్జెక్ట్ క్లియర్గా చెప్పు.
నువ్వు ఏం చెప్తావంటే ఈ మేము పర్మిషన్ ఉంది సార్ ఆల్రెడీ.